అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ part 58. Isha dining hall నుండి రూమ్కి వెళ్ళి బెడ్ మీద బాసింపట్టు వేసుకొని కూర్చుంటుంది. తినేసి శ్రీజని అలాగే చూస్తూ బెడ్రూమ్కి వెళ్ళిన కిరణ్కి ఈషా సీరియస్గా కనిపించగానే ఇదొకటి నా ప్రాణానికి అనుకుంటూ లోపలికెళ్ళి, ఏమైంది బేబీ, ఎందుకలా తోక తొక్కిన త్రాచులా అలా బుసలు కొడుతున్నావు అంటున్న అతడి మాటలకి షార్పుగా చూసి, అసలేమనుకుంటున్నావు కిరణ్? అది వండిందని నేను తినకుండా ఊరుకుంటుంటే కావాలని నా ముందే అది వండిన కర్రీ వేసుకుని తింటున్నావంటే నా ఫీలింగ్స్కి వాల్యూ ఇవ్వవా అనింది రోషంగా. ఆమె మాటలకి అసలు నీకు తనంటే ఎందుకు ఇష్టముండదు? ఆమె ఏమనిందని? వచ్చినప్పటి నుండి చూస్తున్నా నువ్వు ఎంత చీప్గా మాట్లాడినా ఆమె మాత్రం రివర్స్ క్వశ్చన్ వేయదు. అందరితో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, రెస్పెక్ట్ ఇస్తుంది. కానీ నువ్వేమో ఎప్పుడు బాధ పెట్టాలని చూస్తూ ఉంటావు. ఈ పద్ధతి కరెక్ట్ కాదు ఈషా. తనని నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా చూడు. అయినా తనేం తప్పు చేసిందని తన మీద అంత కోపం ఉంటుంది అని చెబుతుంటే అతడిని అసహనంగా చూస్తూ, నాకు హితబోధ చేస్తున్నావా? నాతో మాట్లాడ కిరణ్. నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పే ఓపిక నాకు లేదు. ఇక్కడ నుండి వెళ్ళు అని అరవగానే స్టూపిడ్ అని తిట్టుకుంటూ అక్క నుండి వెళ్ళి హాల్లో కూర్చొని టీవీ ఆన్ చేసి శ్రీజ హాల్లోకి ఎప్పుడొస్తుందా అని చూస్తూ ఉన్నాడు కిరణ్. ఇక్కడ శ్రీజని పంపించి విసురుగా తన ఛాంబర్కి వెళ్ళిపోయి ఇంతకుముందు జరిగిన సిచ్యువేషన్ గుర్తు చేసుకుంటుంటే అతడి చేతి నరాలు పైకి తేలి అసహనంగా మారిపోతుంది అతడి ఫేస్ ఒక్కసారిగా. ఇక వెంటనే మొబైల్ చేతిలోకి తీసుకుని శ్రీజకి కాల్ చేసి, ఇంటికి వెళ్ళిపోయావా అంటాడు కాస్త సీరియస్గా. వెళ్ళిపోయాను శ్రీ, నువ్వేంటి సీరియస్గా ఉన్నావు? ఏ ఉండకూడదా? అది కాదు, సరే గాని ఏం చేస్తున్నావు? ఏం లేదు శ్రీ, అత్తయ్య నేను మాట్లాడుకుంటూ కూర్చున్నాం. మీ అన్నయ్య ఇంటికి వచ్చారా అన్నాడు నొక్కిపట్టి. వచ్చారు. ఏం చేస్తున్నారు? ఏమో శ్రీ, వాళ్ళు ఇప్పుడే లంచ్ చేసి వెళ్ళారు. నేను అత్తయ్య రూమ్లో కూర్చుని మాట్లాడుకుంటున్నాం. ఓకే శ్రీ అని కాల్ కట్ చేస్తుండగా, నాతో మాట్లాడటం ఇష్టం లేదా? అయ్యో అలా అంటావేంటి? నీతో మాట్లాడడానికి నాకెందుకు ఇష్టం ఉండదు? మరి కాల్ ఎందుకు కట్ చేస్తున్నావు? అంత బిజీగా ఉండే పనులు ఏమున్నాయో? అయ్యా మహానుభావ, మీకు ఎంతసేపు మాట్లాడాలనిపిస్తే అంతసేపు మాట్లాడండి. సర్లే, ఈవినింగ్ త్వరగానే వచ్చేస్తాను. నాకు నీ చేతితో స్పెషల్గా ఏదైనా చేసి పెట్టు. నీ చేతి వంట తినాలనుంది. అమ్మయ్యా కూల్ అయ్యావా? సరే గాని ఏమైంది నీకు? ఎందుకంత సీరియస్గా ఉన్నావు? ఇంతకుముందు ఆఫీస్ దగ్గర కూడా చాలా కోపంగా కనిపించావు.
నీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అనగానే సైలెంట్ అయిపోయింది శ్రీజ. ఓకే బాయ్ అని చెప్పి కాల్ కట్ చేశాడు శ్రీ. అతడు ఎప్పుడూ అంత కోపంగా మాట్లాడకపోయేసరికి చాలా బాధేస్తుంది శ్రీజకి. ఏమైందమ్మా, ఎందుకలా డల్ అయిపోయావు? వాడేమైనా అన్నాడా? అదేం లేదత్తయ్య, మీ అబ్బాయికి ఇష్టమైన డిషెస్ కావాలంట, నా చేతి వంట తినాలనుంది అని చెబుతున్నాడు. వాడు వచ్చేసరికి చాలా టైం పడుతుంది, కానీ నువ్వు కూర్చో అని మళ్ళీ మాటల్లో పడతారు. ఇక్కడ ఆద్య, నా నుండి దూరంగా ఉండు అని చెబుతుంటే ఎందుకు ఇలా వెంట పడుతున్నావు? ప్లీజ్ ఆర్య, నన్ను వదిలేయ్, నీకు మంచిది నాకు మంచిది. మా అన్నయ్య మనిద్దరినీ ఇలా చూశాడంటే క్షణం ఆలస్యం చేయకుండా డెఫినెట్గా చంపేస్తాడు నేను. అది నాకు ఇష్టం లేదు. Please stay away from me అని పట్టుకున్న చేతిని విసురుగా వదిలి అక్క నుండి వెళ్తుంటే ఆమె చున్ని గట్టిగా పట్టి వెనక్కి గుంజుతాడు ఆర్య. అతడు గుంజిన ఫోర్సుకి వచ్చి అతడి కౌగిట్లో చేరిపోతుంది ఆద్య. అతను అంత దగ్గరగా కనబడుతుంటే గొంతు తడారిపోతుంది ఆమెకి. ఇద్దరి మధ్య కాసేపు మౌనం. అతడి గుండె సవ్వడి లయబద్ధంగా వినిపిస్తుంటే మైమరుపుగా కళ్ళు మూసుకొని వింటూ ఉంది. ఇప్పుడు చెప్పు, నేనంటే నిజంగా ఇష్టం లేదా అన్నాడు మృదు మధురంగా. అతని మాటలకి తేరుకొని మనసులో అతడి మీద ఇష్టమున్నా ఆమె అన్నయ్య కళ్ళ ముందు కనిపించేసరికి అతడిని దూరం నెట్టి లేదు అని చెబుతుంది అతన్ని చూడకుండా. లుక్ ఎట్ మీ అన్నాడు. అతడి కళ్ళలోకి చూడ్డానికి ధైర్యం లేక సైలెంట్గా నేలచూపులు చూస్తూ ఉంది ఆద్య. ఆద్య నిన్నే, look into my eyes అన్నాడు. మళ్ళీ చిన్నగా చెప్పిన కాస్త కోపంగా అన్నాడు. మెల్లగా కళ్ళు పైకెత్తి ప్రేమగా చూస్తున్న ఆమె కళ్ళను కలిపింది ఆద్య. ఇప్పుడు చెప్పు, నేనంటే ఇష్టం లేదా అన్నాడు ఆర్య. అతడి మాటలకి ఏడుపు తన్నుకొస్తుంటే ఆమెకు తెలియకుండానే కన్నీరు చెంపల మీదికి జారి టక్కున చూపు తిప్పేసి కన్నీళ్లు తుడుచుకుంటుంది. అతనికి కనిపించకుండా ఉండాలని ఆమె చెయ్యి పట్టి దగ్గరికి లాక్కుంటూ కనుపాపల్లో చేరిన తడిని వేలితో తుడుస్తూ, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు ఆద్య, ఈ కన్నీరే చెబుతుంది నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని. ఇంకా మీ అన్నయ్యకి భయపడి నన్ను దూరం పెడితే నీతో పాటు నన్ను కూడా మోసం చేసినట్లే అని చెప్పి ఆమె నుదుటిన ముద్దాడి అక్క నుండి దూరం జరుగుతాడు. నువ్వే ఆలోచించుకో, నేను వస్తాను అంటూ అక్క నుండి వెళ్ళిపోయాడు ఆర్య. ఎందుకురా ఇలా మాటలతో నన్ను చంపుతున్నావు? అక్క అన్నయ్యకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంది, నేను కూడా అలాగే చేసుకుంటే ఆయన దృష్టిలో చాలా దిగజారిపోతాం. ఇప్పటికీ మా కోసం చాలా కష్టపడ్డాడు. చిన్నతనంలో నాన్న చనిపోవడం వల్ల అన్ని బాధ్యతలు నెత్తినేసుకొని అటు కంపెనీస్ని ఇటు ఇల్లుని ఇంకోవైపు చెల్లెల్ని ప్రొటెక్ట్ చేయలేక చాలా అవస్థలు పడుతున్నాడు. చదువుకోమని కాలేజ్కి పంపిస్తే లవ్ చేసి వాళ్లకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుని వాళ్ళని బాధ పెడుతున్నాం. నో ఆర్య, నేను నిన్ను ప్రేమించలేను. ఒకవేళ ప్రేమించిన పెళ్లి మాత్రం అన్నయ్య చూసిన సంబంధంని చేసుకుంటాను అని మనసులో గట్టిగా ఫిక్స్ అయ్యి అక్కడి నుండి బయటకు వచ్చి డ్రైవర్ కోసం చూస్తే డ్రైవర్ లేడు. కానీ శ్రీ కార్ రావడంతో ఆశ్చర్యంగా చూస్తూ ఉంది ఆద్య. ఎన్నడూ లేనిది అన్నయ్య కాలేజ్కి వస్తున్నాడని. ఏమైంది ఆద్య, ఏం ఆలోచిస్తున్నావు అంటూ ఆద్య ముందు కార్ ఆపుతాడు. ఏం లేదన్నయ్య అంటూ కార్ డోర్ ఓపెన్ చేసుకొని కూర్చుంటుంది. ఈరోజు స్పెషల్ ఏంటి? నా కోసం నువ్వు కాలేజ్కి రావడం ఏంటన్నయ్య? ఈరోజు వర్క్ చేయాలనిపించక ఇంటికి బయలుదేరాను. సో నువ్వు కూడా కాలేజ్ నుండి ఇంటికి వెళ్ళే టైం అయింది కదా అని పిక్ చేసుకుందామని వచ్చా. కాలేజ్ ఎలా ఉంది ఆద్య? చాలా బాగుందన్నయ్య. ఎవరైనా నిన్ను బాధ పెడుతున్నారా అక్కలాగా అని అడుగుతాడు. ఈషా అతనికి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుందని, ఆద్య కూడా ఎక్కడ పెళ్లి చేసుకుంటుందో అన్న భయంతో లేదన్నయ్య అందరూ బానే ఉన్నారు అని చెబుతుంది ఆర్య గురించి ఆలోచిస్తూ. ఇక ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ వెళ్తుండగా ఎదురుగా రోడ్డు పక్కన రియా ఎవరినో కొడుతూ కనిపించింది. తను రియా కదా? అవునన్నయ్య, ఏమైంది అలా కొడుతుంది అంటూ కార్ని నేరుగా తీసుకెళ్లి రియా పక్కన ఆపాడు. ఎవరా అని తల తిప్పి చూసింది రియా. అతన్ని చూడగానే అప్పటి వరకున్న కోపం పోయి హాయ్ శ్రీ అనింది. ఏమైంది రియా, ఏంటి అతన్ని అలా కొడుతున్నావు? పాపం అంత తప్పు ఏం చేశాడు? నేను ఎంత వద్దంటున్నా నా వెనకే పడుతున్నాడు. నాకు ఇష్టం లేదు అని చెబుతున్నా టచ్ చేస్తుంటే నాకు చిరాకొచ్చి ఒక్కటి పీకాను అంటున్న ఆమె మాటలకి నవ్వుకుంటూ హలో బాస్ అని చెయ్యి ఊపుతాడు. ఎదురుగా ఉన్న పర్సన్ని చూసి అతని గురించి అలా చెబుతుండేసరికి ఇబ్బందిగా ఫీల్ అవుతూ చిన్నగా స్మైల్ ఇచ్చి ఊరుకుంటాడు అతను. పోయి పోయి ఈ దయ్యాన్ని తగులుకున్నారేంటి బాస్ అంటాడు శ్రీ అల్లరిగా. ఏంటి నేను దయ్యానా? కాదు భూతానివి అన్నాడు మళ్ళీ. ఆ మాటకి కిలుక్కున నవ్వుతుంది ఆద్య. శ్రీని చురచురా చూస్తూ ఉండేసరికి సారీ రియా, ఊరికే అన్నాను, కానీ శ్రీజ వచ్చింది కదా, ఇంటికి వెళ్దాం పదా, తనని నీకు పరిచయం చేస్తాను అంటున్న అతని మాటలకి నేను రాను పో శ్రీ అని అలకగా అంటుంటే ఊరికే అన్నానని చెబుతున్నానుగా, కారెక్కు అన్నాడు మళ్ళీ. ఇక ఎక్కకపోతే కోపడతాడేమో అని సరే శ్రీ, నేను నా కార్లో వస్తాను, మీరెళ్ళండి. తప్పకుండా వస్తావుగా, మళ్ళీ మధ్యలోనే హ్యాండ్ ఇచ్చేవు కదా. అలా ఏం జరగదు, నువ్వెళ్ళు, నేను వస్తాను అని చెప్పగానే సరే అంటూ వెళ్ళిపోతాడు శ్రీ. శ్రీ అటు వెళ్ళగానే ఎదురుగా ఉన్న పర్సన్ని చూసి ఇంకోసారి నాకు ఇష్టం లేకుండా నన్ను తాకాలని చూస్తే మర్యాదగా ఉండదు, నాకు నీ నుండి కావాల్సింది మర్యాద కాదు ప్రేమ అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోతాడు సుదీప్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.